హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel Telugu కథలు. పల్లెటూరు అమ్మాయి పార్ట్ ట్వంటీ వన్. ఏదైతే అది అయ్యింది అని కోటు భుజాన వేసుకుని ఇంటికి బయలుదేరాడు రంజిత్. ఇంటికి వచ్చిన రంజిత్కి ఖాళీగా ఉన్న లివింగ్ రూమ్ చూసి గుండెలో దడ అనిపించింది. నా మీద కోపంతో రమ్య వెళ్ళిపోయిందా? ఆ ఆలోచన రాగానే రంజిత్ గుండె మొత్తం నీరుగారినట్లుగా అనిపించింది. కానీ అది పైకి కనపడనీయక అక్కడే ఉన్న సర్వెంటుని రమ్య ఎక్కడ గంభీరంగా అడిగాడు తన బాధను బయటికి కనపడనివ్వకుండా. వచ్చిన దగ్గర నుంచి బయటకు రాలేదు బాబు, లంచ్ కూడా చేయలేదు అంది ఆమె. లంచ్ చేయకపోతే వదిలేస్తారా అలా అని ఆమెకు ఒక సీరియస్ లుక్ ఇచ్చి రెండు అంగల్లో రమ్య రూమ్కి వచ్చాడు. రావడమైతే వచ్చాడు కానీ రమ్యని ఎలా ఫేస్ చేయాలో అర్థం కాలేదు అతనికి. నిండా మునిగినోడికి చలి ఏంటి అనుకుని ఇంతవరకు వచ్చాక ఆగడం ఎందుకని లోపలికి వెళ్ళాడు రంజిత్. బెడ్ మీద పడుకుని ఏదో ఆలోచిస్తున్న రమ్య డోర్ తీసిన అలికిడికి అవడంతో తల తిప్పి ఎదురుగా ఉన్న రంజిత్ను చూసి లేచి కూర్చుని డ్రెస్ సరిచేసుకుంది. రమ్య, పొద్దుట్నుంచి ఏమీ తినలేదంట, పద డిన్నర్ చేద్దాం అని అడిగాడు రంజిత్. రమ్య ఏమీ మాట్లాడలేదు. చూపులతో తనను తినేసేలా చూస్తున్న రమ్యను చూసి దడుచుకున్నాడు రంజిత్. అయినా గుండె ధైర్యం చేసుకుని రమ్య నాకు ఆకలేస్తుంది, పద డిన్నర్ చేద్దాం అని అడిగాడు మళ్ళీ రంజిత్. నాకు ఆకలిగా లేదు, మీరు వెళ్ళి తినండి అంది రమ్య. పోనీ నువ్వు తినొద్దులే, అట్లీస్ట్ నాకు కంపెనీ ఇవ్వు అన్నాడు రంజిత్. ఆ మాటకి రమ్య హా అంటూ సాగదీసి మీకు కంపెనీ ఇవ్వడానికి నేనెందుకు, ఆ నాన్సీ ఉంది అని మొదట మూతి తిప్పింది రమ్య. ఓసిని ఇప్పటిదాకా ఇంత హడావుడి చేసింది ఎందుకా రాక్షసి అని ఊరికే అన్నానా, టెన్షన్ పెట్టేశావు కదే అని మనసులో అనుకుని తెగ సంబరపడిపోతున్న రంజిత్ మొహం చూసిన రమ్య ఆహా దాని పేరు ఎత్తగానే మొహంలో లక్ష్మీకళ ఉట్టిపడుతుంది, ఇంతసేపు దానితో కులికి రావలసింది అంది రమ్య. కాలిందా బాగా? నువ్వు ఆ కిరీటిని బావా అన్నప్పుడు నాకు లోపల ఇంతకంటే ఎక్కువే తగలబడుతుంది అని మనసులో అనుకుని అరే రమ్య, అమ్మాయికి హెల్త్ బాగోకపోతే కన్సర్న్ చూపించాను, అది తప్పేనా అమాయకంగా అడిగాడు రంజిత్. ఆహా అంత బాగాలేనిది ఎవరికి, దానికా? జ్వరం వచ్చిన దానిలా ఉందా అది? ఒళ్ళంతా విప్పుకొని తిరుగుతూ లాస్ట్ మాట పళ్ళు కొరుకుతూ చెప్పింది రమ్య. నువ్వు ఎలాగో నాపై దయ చూపించవు, చూపించే వాళ్ళ మీద ఎందుకు మంట మెల్లగా సనిగాడు రంజిత్. వినిపించి వినిపించనట్లు ఉన్న రంజిత్ మాటలకి ఏమన్నారో మళ్ళీ అనండి ఆ మాట అంది రమ్య. ఏమీ లేదు, నేను ఆ నాన్సీ మీద కన్సర్న్ చూపిస్తే నీకెందుకు ఇంత కోపం అని అడిగాడు రంజిత్.
ఆ మాటకి రమ్య కొంచెం తడబడి తాతయ్య వెళుతూ వెళుతూ మీ బాధ్యత నా చేతిలో పెట్టారు. మిమ్మల్ని అది ఏ మందో మాకో పెట్టి ఎత్తుకుపోతే తాతయ్యకి ఎవరు సమాధానం చెబుతారు? అని అడిగింది రమ్య. మరి అంతవరకు వెళ్తుందంటావా? నువ్వు అనుకున్నంత చెడ్డదేమీ కాదు ఆ అమ్మాయి అంటూ కళ్ళు రెపరెపలాడించాడు రంజిత్. అది మంచిదో చెడ్డదో మీరు దానితో రాసుకుని పూసుకుని తిరగడం నేనైతే అస్సలు ఒప్పుకోను అంది రమ్య. ఎందుకో అన్నాడు రంజిత్. ఎందుకంటే మీరు అంటూ ఏమి చెప్పాలో తెలియక సైలెంట్ అయిపోయింది రమ్య. హా చెప్పు నేను అన్నాడు రంజిత్. రంజిత్ మీరు తెలివిగా మాట్లాడకండి. అయినా నిన్ననే కదా నాకు ప్రపోజ్ చేశారు. ఈ లోపు ఇంకొక అమ్మాయితో సరసాలేంటి మీకు అని ఉక్రోషంగా అడిగింది రమ్య. అది అలా రా దారికి అని మనసులో అనుకుని నువ్వు ఎలాగో ఓకే చెప్పలేదు, చెప్తావు అన్న గ్యారంటీ కూడా లేదు. ఈ లోపు నా ట్రయల్స్లో నేను ఉండాలి కదా అని అన్నాడు రంజిత్. ఆ మాటకి రమ్యకి బాగా మండింది. ఓకే అయితే వెళ్ళండి, వెళ్ళి మీరు ట్రయల్స్ కంటిన్యూ చేయండి అని అటువైపు ముఖం పెట్టుకొని కూర్చుంది రమ్య. సర్లే నీతో ఆర్గ్యూ చేయలేను కానీ పద డిన్నర్ చేద్దాం అన్నాడు రంజిత్. నాకు వద్దు అన్నానా, మీరు వెళ్ళి తినండి అంది రమ్య. నీతో ఇలా కాదు అని రమ్యని బలవంతంగా తన వీపు మీద ఉప్పు మూట ఎక్కించుకున్నాడు రంజిత్. రంజిత్ ఏంటిది వదలండి నన్ను అంటున్న రమ్య మాటలు పట్టించుకోకుండా రూమ్ డోర్ తీసి బయటికి వచ్చాడు రంజిత్. రంజిత్ నేను వస్తాను డిన్నర్కి వదలండి ప్లీజ్, నాకు చాలా ఎంబారసింగ్గా ఉంది అంది రమ్య. నో రమ్య, నేను ఒకసారి ఫిక్స్ అయితే నా మాట నేనే వినను. అయినా ముందు చిలకకి చెప్పినట్టు చెప్పానా, విన్నావా నా మాట అని రమ్యని అలాగే ఎత్తుకొని కిందికి తీసుకొచ్చాడు. రంజిత్ సర్వెంట్స్ అంతా రంజిత్ని చూసి వాళ్ళల్లో వాళ్ళు నవ్వుకొని వీళ్ళకి ప్రైవసీ ఇవ్వడానికంటూ అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయారు అంతా. డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాక కిందికి దించి భోజనాన్నైనా నీ చేతితో తింటావా, అది నేనే తినిపించనా అని అడిగాడు రంజిత్. మీరు అస్సలు అని రంజిత్ను చూసి నవ్వుతూ చైర్ లాక్కొని కూర్చుంది రమ్య. రమ్య నీకు first time last and final warning, నీకు ఎప్పుడైనా కోపం వస్తే ఏదైనా చెయ్యి, ఇంట్లో వస్తువులు పగలగొట్టేసినా I don't care, but ఇలా లంచ్ డిన్నర్లు అసలు స్కిప్ చేయొద్దు. ఈసారి ఇలా చేస్తే వీపు మీద ఎక్కించుకోను, కాళ్ళు విరగొట్టేస్తా అంటున్న రంజిత్ను చూసి నవ్వుతూ సరే అన్నట్టు తల ఊపింది రమ్య. రంజిత్ చిన్నప్పుడు నేను ఎప్పుడైనా అన్నం తినను అని మారాం చేస్తే మా నాన్న ఇలాగే నన్ను వీపు మీద ఎక్కించుకుని అన్నం తినిపించేవారు అంది రమ్య. అంటే ఇప్పుడు నువ్వు భోజనం చేయను అన్నప్పుడల్లా నేను నిన్ను ఇలాగే ఎత్తుకొని తినిపించాలా? నా వల్ల అసలు కాదు అంటూ నడుము పట్టుకుని చెప్పాడు రంజిత్. ఆ మాటకి రమ్య రంజిత్ అంటూ చిరుకోపంతో తనని చేతిపై కొట్టింది. రమ్య you are beautiful ముసిముసిగా నవ్వుతున్న రమ్యను చూసి అన్నాడు రంజిత్.
Thank you అంది రమ్య సిగ్గుపడుతూ. డిన్నర్ కంప్లీట్ అయిన తర్వాత రంజిత్కి గుడ్ నైట్ చెప్పేసి టకటకా అని నడుచుకుంటూ తన గదిలోకి వెళ్ళిపోతున్న రమ్యని చూసి ఊసురుమన్నాడు రంజిత్. ఆ తర్వాత రోజు ఎప్పటిలాగే ఆ ఆఫీసుకు రెడీ అయి పూజగదిలోకి వెళ్ళిపోతున్న రమ్యని ఒక్క క్షణం తేరపార చూశాడు. రంజిత్ చూపులకి రమ్య అక్కడే ఆగిపోయి ఏమైంది రంజిత్ అని అడిగింది రమ్య. రమ్య, ఈ రోజు నువ్వు ఆఫీసుకి రావట్లేదు టక్కున చెప్పేశాడు రంజిత్. ఏ ఎందుకు? నేను వస్తే మీకు నాన్సీకి అడ్డుగా ఉంటుందనా అని దబాయింపుగా అడిగింది రమ్య. ఓహో, నీకు ఇలా అర్థమైందా? పోన్లే, నాకు అది ఒకందుకు మంచిదే అని మనసులో అనుకుని, పెద్దలు ఊరికే అన్నారా అనుమానం ముందు పుట్టి ఆడవాళ్ళు తర్వాత పుట్టారు అని. నేను ఈ రోజు నీకు ఒక సర్ప్రైజ్ ఇద్దామని అనుకుంటే పెద్ద మూడిస్టువి నువ్వు అన్నాడు రంజిత్. రంజిత్, నాకు ఈ సర్ప్రైజులు పార్టీలు అంటే ఎలర్జీ. నేను వీటికి ఆమడ దూరంలో ఉంటాను. ప్లీజ్ వదిలేయండి నన్ను అంది రమ్య మొహం చిరాగ్గా పెట్టి. నువ్వు మూడిస్టు కాదు షాడిస్టువి అని మనసులో అనుకుని, మన పెళ్ళైన తర్వాత నేను నీకు ఇస్తున్న ఫస్ట్ సర్ప్రైజ్. నెక్స్ట్ టైం ఇవ్వాల్సి వస్తే సర్ప్రైజ్ అనలే ఇవ్వను, అసలే ఇవ్వను అని చెప్పి ముందే చెప్పేస్తా అన్నాడు రంజిత్. రమ్య ఏం ట్రాన్స్లో ఉందో రంజిత్ మాటకి సరే అంది. ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. నాకు ఈ సర్ప్రైజులు గిఫ్టులు అసలు నచ్చవు అంది రమ్య. ప్రామిస్, ఇక నుంచి ఏమి చేసినా అన్నీ నీకు చెప్పే చేస్తా కొంటిగా రమ్య వైపు చూస్తూ అన్నాడు రంజిత్. పాపం రంజిత్ మాటలు రమ్యకి అర్థం కాక పూజ చేయడానికి పూజలో పూజ గదిలోకి వెళ్ళింది. ఇంతకీ రంజిత్ మాటలకి అసలు అర్థం ఏంటో నెక్స్ట్ భాగంలో చూద్దాం.